నూట ఎనిమిది దేవాలయాల వంశ పారంపర్య ధర్మకర్త, నిత్యం ప్రజల సంక్షేమం కోసం ఆలోచిస్తూ వారి ఆస్తులను ప్రజలకు దారదత్తం చేసిన నాయకులు, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ఎటువంటి మచ్చలేని నాయకుడైనటువంటి పూసపాటి అశోక్ గజపతిరాజు గారికి పెద్దలు గౌరవనీయులు చేసినటువంటి పిల్ల అప్పలస్వామి నాయుడు గారు శ్రీమతి సునీలా గజపతిరాజు గారితో పనిచేస్తూ అశోక్ గజపతిరాజు గారికి అనుచరులుగా ఉంటూ ఆ రోజు తర్వాత తెలుగుదేశంలోకి వచ్చాక నేను ఈనాడు మా నాన్నగారు మరణం తర్వాత ప్రజల ఆశీర్వాదంతో అశోక్ గజపతిరాజు గారి మద్దతుతో యునానిమస్ కౌన్సిలర్గా గెలిచాను. ఆ తర్వాత పరిస్థితులు, చిన్నతనం, మాయ మాటలు నమ్మి నేను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎన్నాళ్ళైనా ఓపిక పట్టారు. మా తండ్రి గారు ఒకటే చెప్పారు, ఎక్కడైనా ఓర్పు సహనం ఉంటే భవిష్యత్తు ఉంటుందని. అనేక బాధలు పడ్డాను, అనేక ఇబ్బందులు పడ్డాను, అనేక అవమానాలకు గురయ్యాను. పార్టీ కోసం అహింసలు కృషి చేసిన నన్ను పక్కన పెట్టి అనేక మంది నన్ను నెట్టుకుంటూ మీదకెక్కిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలోని, జిల్లాలోని, ఈ నియోజకవర్గంలో ఉన్న సంగతి మీకు తెలుసు. ఈ విషయంలో మీకు ఒక విషయం చెప్తున్నాను. విజయనగరం ప్రజలకి మౌలిక సదుపాయాలు ఎవరైనా కల్పించారంటే శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు మీకు ఎవరైనా చెప్పగలరు. ఆ రోజు వారి పెద్దలు అప్పలకొండయ్యమ్మ గారు మంచినీటి పథకాన్ని తెచ్చి విజయనగరం ప్రజల దాహార్తి తీరిస్తే జనాభా పెరిగింది. మీ మా పెద్దలు ఇచ్చిన చాలా నీరు చాలటం లేదు, ఈ ప్రజలకు నేను ఏదైనా చెయ్యాలని ఒక ఆలోచనతో ముసిడిపల్లి అనే నీటి పథకాన్ని తెచ్చి ఇవాళ రెండు రోజులకు ఒకసారి ఒక పూటైనా నీరు తాగుతున్నామంటే అది అశోక్ గజపతిరాజు గారి చలవని సందర్భంగా తెలియజేస్తున్నాను. అటువంటి వ్యక్తి ఆయన అనేక విద్యాలయాలు పెట్టారు. ఈ శాసనసభ్యునికి ఒకసారి పనిచేస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో నువ్వు శాసనసభ్యుడిగా విజయనగరం పట్టణానికి చేసిన సహాయం ఏంటి? నన్ను చూసి ఓటేయమంటున్నావు, నువ్వు చేసిన సహాయం ఏంటి? ఏదైనా నీటి పథకం తెచ్చావా? ఏదైనా పథకం తెచ్చావా విజయనగరం ప్రజలకి? ఒక విద్యా సంస్థ తెచ్చావా అని చెప్తే లేదు. విజయనగరానికి ఒక జూనియర్ కాలేజ్ తెచ్చానని చెప్పుకుంటారు అక్కడక్కడ. అది కూడా కస్బా మున్సిపల్ హై స్కూల్లో ఒక బ్రాంచ్ కింద పెట్టిన ఘనత ఈ శాసనసభ్యుని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. అలాగే అనేక విషయాలు మీరు అబ్జర్వ్ చేయండి. ఏ కార్యక్రమం జరిగినా ఎలాగ భూ కబ్జా చేయాలి, ఎలాగ చెరువులు కప్పియాలి, ఏ స్థలాలు చేయాలి, ఇవన్నీ అయిపోతే ఇక ఏదీ లేదు, ఏం చేయాలి అని చెప్తే మాన్సా సంస్థ ఒకటి ఉంది, వాళ్ళకి ఎంత చాలా భూములు ఉన్నాయి, ఆ భూములు ఆక్రమిద్దామని చెప్పి పెద్దలతో చర్చించి విజయనగరంలోని వదిలి ఎప్పుడో జీవితం గడుపుతున్న ఆనంద్ గజపతిరాజు కుమార్తెని ఇక్కడ తెచ్చి తీసుకొచ్చి మాన్సాస్ ట్రస్ట్ చేసి ఆ ట్రస్ట్ బోర్డులో మెంబర్గా ఉండి భూ కబ్జాలు చేయడానికి ప్రయత్నం చేశారు. భగవంతుడు అన్నాడు, న్యాయం ఉంది, పైడి తల్ల ఆశీస్సులు ఉన్నాయి. అశోక్ గజపతిరాజు గారి న్యాయం గెలిచింది. ఆ సందర్భంలో జిల్లా పెద్దలు చెప్పారు, తప్పు, ఆ పని చేయకూడదు, మాన్సాస్ సంస్థ అనేది పేద ప్రజల కోసం ఏర్పాటు చేసిన సంస్థ, ఆ సంస్థను మోసం చేయకూడదు, ఆ సంస్థలో జోక్యం చేసుకోకూడదు అని చెప్పినప్పటికీ తనకున్న స్వార్థంతో ఉన్న ఆస్తులు చాలక, ఉన్న వడ్డీలు చాలక ఇవన్నీ కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచన ఈ శాసనసభ్యునికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇటువంటి విషయాలన్నీ మీరు గమనించండి. ఈరోజు కాలాతీతమైంది, సమయం కొంత ఉంది, ఇక చాలా రోజులు ఉన్నాయి, చాలా కథలు ఉన్నాయి. మొత్తం గుట్టు విప్పుతాను. విజయనగరంలో శాసనసభ్యులు చేసిన ప్రతి అనాపత్యతో మీ ముందు ఉంటాను. ప్రతి ఒక్కరు చెప్తుంటాను, ఏమైనా మీరు ఆ పార్టీకి వెళ్తే మీ తాలూకా పథకాలు తీస్తాను. పథకాలు తీయడానికి వాళ్ళు ఎవరండి? వాళ్ళు దూపిలేదా? ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఇరవై ఐదు రూపాయలు బిల్లు, ఇరవై ఐదు రూపాయలు పెన్షన్ ఇచ్చారు, రెండు రూపాయలకి బియ్యం ఇచ్చారు. అవి ప్రజాదరణ కార్యక్రమాలు. ఆ తదుపరి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోసయ్య గారు, ప్రతి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా దాన్ని పెంచుకొని వెళ్ళారు. ఎందుకంటే అది ప్రజాహిత కార్యక్రమం, ఎవరికి తీసే దమ్ము లేదు, దమ్ముంటే తీయమనండి. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేసిన ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీకి ఉంది. పెద్దలందరూ చెప్పారు, మీరు చెప్తారు, నేను తర్వాత తర్వాత మాట్లాడతానని నాతో పాటు నమ్మకంతో చాలా మంది విచ్చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.